శృతి వాళ్ళ అమ్మ ప్రభావతితో ఇలా అంటూ ఉంటుంది, రేపు జరగబోయే ఫంక్షన్కి బాలు రాకూడదు. ఆ బాలు రాకుండా మీరే ఎలాగైనా ఆపాలి. బాలు వస్తే రేపు ఫంక్షన్ అసలు జరగను కాక జరగదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ప్రభావతి అయితే సరేనండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఇంటికి వచ్చి సత్యంతో ఇలా అంటూ ఉంటుంది, రేపు జరగబోయే శృతి నల్లపూసల కార్యక్రమానికి బాలు రాకూడదంట. బాలు వస్తే అక్కడ పెద్ద గొడవ చేస్తాడు, వాడు రావడానికి వీల్లేదు అని చెప్పి ప్రభావతి మీనా ముందు సత్యంకి చెబుతూ ఉంటుంది. అది వినగానే మీనా ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు వస్తాడు. బాలు రాగానే అక్కడ ఉన్న ప్రభావతి మాటలు విని ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నాన్న అమ్మ ఏదో పద్ధతులు మర్యాదలు గురించి మాట్లాడుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మీనా ఇలా అంటూ ఉంటుంది, రేపు జరగబోయే నల్లపూసల కార్యక్రమానికి మీరు వెళ్ళకూడదంటండి, మీరు వెళ్ళకూడదనే చెబుతుంది మీ అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సత్యం అయితే సరేలే బాలు రాడు, రేపు జరగబోయే ఫంక్షన్కి బాలు రాడు అని చెప్పి అంటాడు. అది వినగానే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య గారు ఇంత ఖచ్చితంగా చెప్పేశారు అని చెప్పి కంగారు పడుతూ చాలా బాధపడుతుంది. ఇక సత్యం అయితే ఇలా అంటూ ఉంటాడు, నా కొడుకు ఆ ఫంక్షన్కి రాకపోతే నేను కూడా ఆ ఫంక్షన్కి రాను అని చెప్పి తేల్చి చెప్పేస్తాడు. అది వినగానే మీనా చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న మీనా కూడా అవును, నా భర్త లేకుండా సిగ్గు లేకుండా నేను అక్కడికి ఎలా వెళ్తాను, నా భర్త తోడు ఉంటేనే నేను వెళ్తాను, భర్త నా భర్త లేనప్పుడు నేను కూడా వెళ్ళను అని చెప్పి మీనా అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీరెవరూ రాకపోతే ఫంక్షన్ ఎలా జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఈ విషయం తెలిసి శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇంట్లో అందరూ వచ్చినప్పుడు బాలు మీనా కూడా రావాలి, బాలు మీనా వస్తేనే ఈ ఫంక్షన్ జరుగుతుంది, వాళ్ళు రాకపోతే నేను ఈ ఫంక్షన్ చేసుకోను అని చెప్పి శృతి రవితో అంటుంది. అది వినగానే ప్రభావతి అయితే ఏంటి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, అక్కడేమో ఆ వియ్యంకురాలు బాలు రాకూడదని కండిషన్ పెట్టింది, ఇక్కడేమో బాలు రాకపోతే మేం రామని వీళ్ళు కండిషన్ పెడుతున్నారు, అసలు ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ప్రభావతి అయితే తడబడుతూ ఉంటుంది. ఇక శృతి మాత్రం బాలు మీనా ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి అంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.